జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్ వరవరమునయే నమః. ప్రియ భాగవత మైత్రి సభ్యులారా, పెద్దలారా, అందరికీ ముందుగా దాసోహం సమర్పిస్తూ వ్యాసవైజయంతి న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర ఉభయ వేదాంత ప్రవర్తకులు శ్రీమాన్ యువిన్ని రంగాచార్య స్వామివారి శతాబ్ది మహోత్సవ పవిత్ర చిహ్నికగా అందజేసిన వ్యాస వైజయంతిలోని వ్యాసాలని యథావకాశంగా గుణానుభవం సాగిస్తాం. దానిలో మొదటి వ్యాసం నాచియార్ తిరుమొళి గురించి నిన్న తెలుసుకున్నాం. ఈవేళ స్వామివారు అనుగ్రహించిన ఈ గ్రంథంలో దయాశతకం రెండవ వ్యాసం. ఈ దయాశతకంలో ఎలా భగవద్గుణానుభవం సాగించాలి అనే ఒక అద్భుతమైన విషయాలని స్వామివారు అనుగ్రహించారు. దాన్ని ఈవేళ కొంత భాగం, రేపు మరికొంత భాగాన్ని అనుభవం సాగిద్దాం. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కికకేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. పరమ వైదికమైన విశిష్టాద్వైత సిద్ధాంతంలో తత్వాలు మూడు. అవి చిత్, అచిత్తు, ఈశ్వర అనేటువంటి తత్వాలు. వీటిలో ఈశ్వరుడు అఖిలహేయ ప్రత్యనీకుడు, అనంత జ్ఞానానంద స్వరూపుడు, జ్ఞానశక్త్యాది కళ్యాణగుణ భూషితుడు, సకల జగత్తుల సృష్టి స్థితి సంహారకర్త, చతుర్విధ పురుషార్థ ప్రదాత, విలక్షణ దివ్యమంగళ విగ్రహుడు, లక్ష్మీ భూమి నీళానాయకుడుగా నిరూపించబడుతుంటాడు. భగవానుడైన శ్రీమన్నారాయణుని కళ్యాణ గుణాలు సంఖ్యలో లెక్కలేనివి అయినా తవానంత గుణస్యాపి షడేవ ప్రథమే గుణాః. అంతులేని కళ్యాణ గుణాలను కలిగిన వాడవైన నీకు ఆరు గుణాలే ముఖ్యమైనవి అంటారు. శాస్త్రాలలో జ్ఞానం, శక్తి, బలం, తేజస్సు, వీర్యం, ఐశ్వర్యం అనే ఈ ఆరు గుణాలకు పెద్దపీట వేయబడింది. ఈ విషయాన్ని గురించి కూరేసుల వారు వరదరాజస్తవంలో ఇలా అంటారు. ప్రకృష్టం విజ్ఞానం బలమతులమైశ్వర్యమఖిలం విమర్యాదం వీర్యం వరద పరమాశక్తిరపి చ పరం తేజశ్చేతి ప్రవరగుణషట్కం ప్రథమజం.
గొప్పదైన విజ్ఞానం, సాటిలేని బలం, సమస్తమైన ఐశ్వర్యము, అవధిలేని వీర్యం, గొప్పదైన శక్తి, గొప్ప తేజస్సు అనేటువంటి ఈ ముఖ్యమైన ఆరు గుణాలు అని అంటూ శ్లోకంలో పలికారు. అంతేకాక అక్కడే గుణానాం నిస్సీమ్నాం గణన విగుణానాం ప్రసవభూహు, ఈ ఆరు గుణాలే గొప్ప వైభవాన్ని కలిగిన లెక్కలేనన్ని మిగిలిన కళ్యాణ గుణాలకు మూలంగా ఈ ఆరు గుణాలు ఉంటాయి అని. ఈ ఆరు గుణాలు మిగిలిన కళ్యాణ గుణాలకు ప్రసవ భూములు అని అంటారు. కాబట్టి దయా, క్షాంతి, ఔదార్యాది నిస్సీమ నిస్సంఖ్యాకలైన కళ్యాణ గుణాలు షడ్గుణ ప్రభావాలు, ప్రణత జన భోగ్యాలు కూడా. వీటిలో దయా, క్షాంతి అంటే క్షమ, వాత్సల్య గుణాలు ప్రకృతంలో గమనిద్దాం. జ్ఞానం యొక్క అవస్థానాంతరంగా దయను గ్రహించవచ్చు. క్షమ వాత్సల్యాలను ఈ దయాగుణకు అభేదాలు చెప్పవచ్చునని ఆచార్యుల యొక్క అభిప్రాయం. ఈ దయాగుణ కాష్టాభేదాలు చెప్పవచ్చునని ఆచార్యుల నిర్వాహం. శ్రీ పరాశర భట్టర్ వారు రంగరాజస్తవంలో ఉత్తర శతకంలో దయాగుణాన్ని దయా పరవ్యసనహర అంటారు. ఇతరుల దుఃఖాన్ని తీర్చే గుణమే దయా అని. ఇతరుల దుఃఖాలను తీర్చగుణమే దయా. ఇతరుల దోషాలను క్షమించే సహించే గుణమే క్షమ. ఇతరులలోని దోషాలను చూడకపోవడం, వాటిని కుట్రం శయనం కుణం కొళ్ళుం, అపరాధాలు చేసిన వాటిలో కూడా గుణాలనే గమనిస్తాడు అన్నట్లుగా గుణాలను స్వీకరించడం వాత్సల్యం. లోకంలో ఈ మూడు తల్లిలో విశేషంగా వ్యక్తమయ్యే గుణాలు. వీటిలో లక్ష్మీదేవి దయాగుణానికి ప్రతినిధి, క్షమాగుణానికి భూదేవి ప్రతినిధి, వాత్సల్యానికి నీలాదేవి ప్రతీక. శ్రీ దేశికుల వారు దయాశతక ప్రారంభంలో లక్ష్మీదేవిని కరుణామివ రూపిణీం, మూర్తీభవించిన కరుణ అని భూదేవిని, తత్కృపా ప్రతిఘాతానాం క్షమయా వారణం యయా, ఆ భగవంతుని కృపకు అడ్డుపడే దోషాలను భగవానుడు తన క్షమాగుణంతో నివారిస్తాడు అని. నీళాయద్భోగపటలై ధ్రువం భావితం శ్రీనివాసస్య భక్తదోషేష్వదర్శనం.
నీలాదేవితో ఏర్పడే భోగ సమూహం చేత శ్రీనివాస భగవానునకు భక్తుల దోషాలలో అదర్శనం అనేది తప్పకుండా కలుగుతుంది. అటువంటి నీలాదేవి నన్ను కటాక్షించాలి అని నీలాదేవిని స్తుతించడం గమనార్హం. ఇక్కడ ఒక చమత్కారమైన అర్థ నిర్వాహకం కూడా ఉంది. క్షమావాత్సల్యాలు దయాగుణ ప్రకారాలు అయినట్లయితే దయాగుణ ప్రతినిధి అయిన లక్ష్మీదేవికి క్షమావాత్సల్యాలకు ప్రతీకలైంది భూదేవి. నీళాదేవి ఛాయాస్థానీలు. తిరువం నిഴల్ పోల్వనర్. భూదేవి నీళాదేవులు లక్ష్మీదేవికి నీడ వంటి వారు అంటూ తిరువిరుత్తంలో నమ్మాళ్వార్లు కృపజేస్తారు. మరి ఈ భావాన్నే ఛాయామివాభ్యుదయనీం అవనీంచ తస్యాః, ఎల్లప్పుడూ అభివృద్ధి చెందే స్వభావాన్ని కలిగినదై లక్ష్మీదేవి యొక్క నీ వంటిదే భూదేవి, అలాంటిదే భూదేవి అని శ్రీరంగరాజస్తవంలో దేవి త్వాం అనునీళయా సహ మహీదేవ్యః సహస్రం తదా యాభిస్త్వం స్తనబాహుదృష్టిభిరివ స్వాభిప్రియం శ్లాఘసే. భూదేవి, నీలాదేవి మొదలైన వేలాది మంది దివ్యపత్నులతో కూడిన నీవు స్తనాలు, బాహువులు, దృష్టి మొదలైన వానిని కలిగిన దానివిగా భక్తులచే దర్శింపబడి పొగడబడుతుంటావు. అంటే భూదేవి, నీలాదేవి మొదలైన దివ్యపత్నులు నీకు అంగస్థానీయములు అని శ్రీగుణరత్నకోశంలో భట్టర్ వారు పలకడం ఇక్కడ మనం అనుసంధానం చేసుకోవాలి. దీనివల్ల లక్ష్మీదేవిని ప్రధాన మహిషి కాగా భూదేవి, నీలాదేవి మొదలైన మిగిలిన పత్నులు అందరూ ఆమెకి అంగభూతులు అని చెప్పినట్లు అవుతుంది. శరణాగత రక్షణలో ప్రధానాలైన భగవద్గుణాలు మూడు. అవి జ్ఞానం, శక్తి, కరుణ అనేవి. కూరేశుల వారు తమ అతిమానుష స్తవంలో త్వత్ జ్ఞానశక్తి కరుణాసు సతీషు నేహ పాపం పరాక్రమితుం అర్హతి మామకీనం. స్వామి, నీ జ్ఞానం, శక్తి, కరుణ అనే కళ్యాణ గుణాలు ఉండగా నా పాపం పరాక్రమించడానికి తగిన అర్హతను కలిగినది కాదు కదా అని అంటారు. ఈ మూడు గుణాలలో కరుణకే ప్రాధాన్యం, మిగిలిన రెండు దానికి అంగాలుగా ఉంటాయి. అందువల్లనే సరే అది ఈ సూక్తిలో చివరగా నిర్దేశించబడుతుంది. కూరేశుల వారు అతిమానుష స్తవంలో చివరిలో భగవత్ సన్నిధిలో శరణాగతి చేస్తూ ఏతాదృశోహం అగతి భవతో దయాయాః పాత్రం త్వదీయ చరణా శరణం ప్రపద్యే అని వాచంత్విమాం సకృతథా వ్యసకృన్మయోక్తాం సత్యాం కురుష్వ దయయైవ దయైక సింధో.
దయకు సముద్రం వంటి వాడా, నేను ఒక్కసారి మాత్రమే ఈ శరణాగతి వచనాన్ని పలికినప్పటికీ దాన్ని నీవు నీ దయాగుణాన్ని పురస్కరించుకొని నిజమయ్యేటట్లుగా చెయ్యాలి అని అంటూ శరణాగత రక్షణలోని దయాగుణ ప్రాధానాన్ని ఆమ్రేడనం చేస్తారు. పైన చెప్పబడినటువంటి త్వత్ జ్ఞాన శక్తి కరుణాసు అనే కూరేశ సూక్తిని వ్యాఖ్యానిస్తూ శ్రీనివాసాచార్యుల వారు దయాయాహ పాత్రం దయయైవేతి ప్రకరణానుగుణత్వేన దయాయాహ ప్రధాన సాధనత్వం జ్ఞానశక్త్యోః తదంగత్వమిది సంప్రదాయ. అంటే దయాయాహ పాత్రం అనేటప్పుడు దయాగుణానికే పాత్రుడు అని ప్రకృతి సందర్భానికి అనుగుణంగా అర్థం చెప్పుకోవాలి. ఎందుకంటే శరణాగత రక్షణలో కరుణ అనే గుణం ప్రధాన సాధనం, జ్ఞానం శక్తి అనే రెండు ఆ కరుణకు అంగాలు అని సంప్రదాయం చెప్తోంది. ఇక వేదపురుషుడు యో బ్రహ్మాణం విదదాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై అని అంటూ భగవానుని దయాగుణ కార్యాలు, ఆయన సృష్టిని, జ్ఞాన ప్రదానాన్ని ప్రస్తావించి ఇటువంటి దయాగుణంతో కూడిన వాడైన పరమాత్మను తందేవం ఆత్మబుద్ధి ప్రసాదం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అని శరణాగతిని చేస్తాడు. శ్రీరామాయణంలో కూడా వాల్మీకి మహర్షి కృపయా పర్యపాలయత్ అంటారు. ఆళ్వారులేమో నిన్నరుళే పురిందిరువేన్, నీ దయాగుణాన్నే ఆశ్రయించి ఉన్నాను అని శ్రీ భగవానుని అంటే పరమాళ్ళ యొక్క దయనే విశ్వసించానని అంటారు. ఇటువంటి శరణాగత రక్షణలో విలక్షణమైన దయాగుణాన్ని ఎంతోమంది కీర్తించడంలో ఆశ్చర్యమేముంటుంది? ఇక ప్రసంగవశాత్తు ఇక్కడ ఒక మధురమైన సాంప్రదాయకమైన అర్ధ నిర్వాహం ప్రస్తావనం చెయ్యాలి. నమ్మాళ్వార్లు తిరువాయ్మొళి ప్రబంధ ప్రారంభంలో తుయరరు సుడరడి తొഴുదు ఎన్ మననే, భక్తుల దుఃఖాలను తొలగించే స్వభావాన్ని కల భగవానుని ప్రకాశమానాలైన శ్రీపాదాలను ఓ మనసా ఆశ్రయించు అంటారు. ఈ ఆళ్వార్ల సూక్తి ఆరాయిరప్పడి అనే వ్యాఖ్యలో ఆశ్రిత జన సమస్త దుఃఖాపనోదన స్వభావమాన తిరువడి మలర్హళిలే అంటే ఆశ్రిత జనుల సకల దుఃఖాలను పోగొట్టడాన్ని స్వభావంగా కలిగి ఉన్న శ్రీ పాదపద్మాలలో అని వివరించారు. ఆశ్రితుల సమస్త దుఃఖాలను పోగొట్టే స్వభావం అంటే అది దయ కదా. ఆ దయాగుణంతో కూడినటువంటి భగవత్పాదాలను ఆశ్రయించండి అని ఆళ్వార్లు తమ మనస్సుకే ఆ పాసురంలో ఉపదేశిస్తారు. తిరువాయ్మొళి ప్రబంధమంతా భగవానుని పాదాలను ఉద్దేశించి చెప్పబడిందని ఆళ్వార్లే స్వయంగా ముహిల్వಣ್ಣన్ అడిమేల్ సొన్న సొల్మాలై ఆయురత్తుల్ అని చెప్తారు.
మేఘవర్ణుడైన శ్రీ రంగనాథుని పాదపద్మాలను ఉద్దేశించి పలికిన పాసురాలు వేయింటిలో అని సూక్తి ద్వారా తెలుపుతారు. అంటే దయాగుణ విశిష్టాలైన భగవత్ చరణాలను ఉద్దేశించి చెప్పబడినటువంటి ప్రబంధమే కదా తిరువాయ్మొళి. కనుక ఈ ప్రబంధం సమగ్రంగా శ్రీమన్నారాయణుని దివ్య శ్రీచరణాల దయాగుణను తెలియజేసేటువంటి అద్భుతమైన గ్రంథం. ఇదొక దయా సహస్రం. భగవానుని దయను కీర్తించే పూర్వాచార్య కృత స్తోత్రాలలో వేదవ్యాస భట్టారకుల క్షమా షోడశి, వేదాంత దేశికుల వారి దయాశతకం ప్రముఖంగా కనిపిస్తాయి. పండితరాయ కృతమైన కరుణాలహరి కూడా ఈ కోవలోకే చేరుతుంది అని తెలుసుకుంటూ రేపటి రోజున దీనిలో రెండవ భాగాన్ని, దానిలో ఉన్న విశేషాలన్నీ గమనిద్దాం. ఇలా మనకి అనుగ్రహించినటువంటి శ్రీమాన్ యుఎన్ని రంగాచార్య స్వామివారి దివ్య తిరువడిగళ్ళలో అనేక దాసోహాలు సమర్పించుకుంటూ అడియేన్ రామానుజదాస కులశేఖరాళ్వారు వారు, హైదరాబాదు.